హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను పొటాటోతోని స్మైలీ ఎమోజీస్ చేస్తున్నాను. ఈవినింగ్ స్నాక్స్కి చాలా బాగుంటుంది. అలాగే పిల్లలు బ్రేక్ బాక్స్లో కూడా మనం ఇలాగ రెడీ చేసి పెట్టవచ్చు. కానీ ఇది వేడి మీద తింటేనే చాలా క్రిస్పీగా వస్తుంది. కొద్దిగా చల్లగా అయిపోయింది అనుకోండి, మెత్తగా అయిపోతుంది అనమాట. బాగానే ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ అయితే మూడు పొటాటోస్ తీసుకొని ఉడకబెట్టి ఉంచేసుకొని అందులోనే కొద్దిగా ఒక స్పూన్ వరకు సాల్ట్, నాలుగు స్పూన్ వరకు కార్న్ ఫ్లోర్ వేసి మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఇంకొద్దిగా చివరగా ఒక స్పూన్ వరకు రైస్ ఫ్లోర్ వేసి కొద్దిగా కారం వేసుకొని మళ్ళీ మొత్తం అంతా బాగా కలుపుకొని ఒక పది నిమిషాల వరకు పక్కకు పెట్టి ఉంచుకోవాలి. ఇలా చేతికి ఆయిల్ రాసుకొని చిన్న చిన్న ఉండలుగా తీసుకొని మన దగ్గర టూత్ పిక్ కానీ లేకపోతే స్ట్రా ఉంటుంది కదా, దాని సహాయంతో ఇలాగ కళ్ళుని చేసుకొని ఒక స్పూన్ సహాయంతో స్మైలీ బొమ్మలు చేయండి. అలాగే మనకు నచ్చిన షేప్ చేసుకోవచ్చు, ఫ్లవర్ కూడా చేయవచ్చు, స్క్వేర్, ట్రయాంగిల్ ఏ షేప్ అయినా చేసుకోవచ్చు. పిల్లలకి కదా ఇష్టంగా తినేస్తారు బేగానే. చూసారంటే ఇదిగో ఇదే విధంగా మనం మనకు నచ్చిన షేప్స్ చేసుకోవచ్చు. ఇలాగ అన్ని షేప్స్ చేసుకున్న తర్వాత ఇవి వచ్చేసి సేమియా పుల్లలు అనమాట. షీర్ కుర్మా చేస్తాం కదా, ఆ పుల్లలతోని నేను ఇలాగా అన్నీ చేసి పెట్టేసుకున్నాను. అలాగే ఒక్కొక్కటి వేసేసుకొని పెద్ద మంటలోనే వేయించుకోవాలి. దించే ముందు చిన్న మంట పెట్టుకుంటే చాలా క్రిస్పీగా ఫ్రై అయిపోతాయి. ఇలా అన్నీ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించేసుకోవాలి. అలాగే స్టిక్స్ వచ్చేసి ఒకేసారి కలపకూడదు, విరిగిపోతాయి. కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత మనం ఇలా సర్వ్ చేసేసుకుంటే ఎంతో ఇష్టమైన పొటాటో స్మైలీ చిప్స్ రెడీ అయిపోయి, అలాగే మనకి ఏ షేప్ కావాలంటే అవి కూడా రెడీ చేసి పిల్లలకి ఈవినింగ్ టైము ఇలా చేసి పెట్టారనుకోండి చాలా బాగా తింటారు. అలాగే బయట ఫుడ్ ఎంత బేమా అనిపించేసి మనం ఇంట్లోనే ఒక అరగంట టైం తీసుకుంటే పిల్లలకి ఎంత ఇష్టమైన అన్ని ఐటమ్స్ మనం రెడీ చేసి పెట్టచ్చు. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి.